Hi hello welcome to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మంచి న్యూస్ తెలిపింది. ఈ వీడియోలో మనం ఆసరా పెన్షన్ ద్వారా అందించాల్సిన 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందజేస్తారు అని గురించి మాట్లాడుకుందాం. అలాగే కొత్త చేయూత పెన్షన్ ఎప్పటి నుంచి అందజేయబోతున్నారు, దీంతో పాటుగా గత నెల అంటే డిసెంబర్ నెల యొక్క పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి మంజూరు చేయబోతున్నారు అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు చేయాల్సింది ఒకటే, వీడియో పూర్తి వరకు చూడడం. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సహాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 26 నుంచి మరో కొత్త 4 పథకాలు అయితే అమలు చేయబోతుంది. దీంట్లో మొదటిది తెలంగాణ రాష్ట్ర కొత్త ఆసరా పెన్షన్లు. దీనిపై ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ తరువాత 4016 రూపాయల పథకం మరియు 6016 రూపాయల పథకం ప్రారంభించబోతుందని తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రకటించింది. గత ప్రభుత్వంలో 2016 రూపాయలు తీసుకునే వారికి 4016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు తీసుకునే వారికి 6016 రూపాయలు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేయూత పెన్షన్ ద్వారా అందజేయబోతుంది. చేయూత పథకానికి లబ్ధిదారులు గీత కార్మికులు, బీడీ కార్మికులు, పలేరియా బాధితులు, చేనేత మరియు ఎయిడ్స్ బాధితులు, వృతంతులకు 6016 రూపాయలు అందిస్తుంది ప్రభుత్వం. ఈ చేయూత పథకానికి లబ్ధిదారులు గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, పలేరియా బాధితులు, వృద్ధులు మరియు వృతంతులు. దీంతో పాటు ప్రభుత్వం అధికారులకు ఉత్తర్వులు జారీ చేసింది. ఎవరు అనర్హులు, అర్హులు అనేది జాబితా ప్రకటించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. అయితే పాత పెన్షన్ 2016 రూపాయలు మరియు 4016 రూపాయలు అయితే తెలంగాణ ప్రభుత్వం 24 నుండి 26 లోపు ఇవ్వబోతుందని తెలిపింది. కొత్త పెన్షన్ చేయూత పెన్షన్ ఈ నెల 30 లోపు ఇవ్వబోతున్నామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రేపు అనగా 24 తేదీన నల్గొండ మరియు రంగారెడ్డి జిల్లాల వారికి ఈ ఆసరా పెన్షన్ అనగా 2016 రూపాయలు మరియు 4016 రూపాయలు తమ ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.